మేడం నమస్కారం మేడం.
అమ్మా. ఆ, అమ్మా, ఆ, ఏమైందమ్మా? ఏం పేరు? ఏం శిరీష. హలో శిరీష.
మాది నారాయణపురం మేడం.
ఆ, అమ్మా, ఏమైందమ్మా?
టీసీ తీసుకుంటామని స్కూల్కి వెళ్ళినాను. మా పిల్లలు టీసీలు తీసుకుంటాము, హాస్టల్లో వేస్తాము అనేసి టీసీ తీసుకొని బయట వస్తుంది. టీసీని అంతా చింపేదానికి ఇదన్నారు. చేతులు వేసి మా పిల్లల లైఫ్ అని చెప్పేసి చేతులు అడ్డు పెట్టుకున్నాను. నా చేతులు రెండు వెనక్కి పట్టుకొని చీరనంతా లాగి నడి రోడ్డు పైన ఈడ్చుకొచ్చి వాళ్ళ ఇంటి ముందర కట్టేసుకున్నారు.
ఉమ్,
ఎనభై వేల కోసము నేను సంతకం పెట్టి ఎనభై వేలు తీసుకున్నా.
ఉమ్,
సంతకం పెట్టేదానికి కారణము నా మొగుడు నన్ను నా దగ్గర ఉండొద్దు, సైన్ చేయకపోతే, నా భార్యగా నా కష్టం అర్థం చేసుకోకపోతే అని భయపెట్టేవాడు. ఇంట్లో ఉండేటప్పుడు భయపడి నేను సంతకం పెట్టేసినాను.
ఉమ్,
నా కొడుకు మేడం వీడు, వీడిని ఎత్తుకొని టీసీకి వచ్చినాను స్కూల్ స్కూల్ అడ్మిషన్లో చేర్చాలనేసి.
ఉమ్,
చెట్టుకు కట్టేసి కొట్టినారు మేడం.
ఉమ్.
ఒళ్ళంతా కమిలిపోయింది. ఒక ముసలోడు ముని వెంకట ముని వెంకటలక్ష్మి, మునికెన్నప్ప, జగదీశ్వరి, రాజా చాలా దారుణంగా మాట్లాడినాడు మ్యామ్ ఆ ముసలోడు. వాళ్ళ కొడుకు ఈడ్చి ఈడ్చి వద్దు, పెద్ద న్యూసెన్స్ అయిపోతుంది, కట్టకండి, నేను లేడీ, నా పిల్లల కోసం నేను బతకాల, మాకెవరు లేరు, నన్ను చూసి చూడనట్లు రోడ్లో రెండు వందల మంది ఏదో ఫంక్షన్ ఊర్లో అందరూ చూసేనట్లు చీరని లాగి కుట్టి చేయి తూకేదానికి లేదు, కాలు తూకేదానికి లేదు, ఈ మారి చేసేసినారు మేడం.
లేదమ్మా, లేదమ్మా, ఇది చాలా దారుణం. ఇది నాకు నేను మాట్లాడాను శ్రీకాంత్ గారితో కూడా నేను మాట్లాడాను. వెంటనే విషయం తెలిసిన వెంటనే మాట్లాడానమ్మా. నేను డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడతాను. ఆల్రెడీ కేసు కూడా ఫైల్ చేశారు, వాళ్ళని కూడా అరెస్ట్ చూపిస్తారమ్మా. వాళ్ళకి కేసు కూడా ఫైల్ చేశారు. ఆ నీకు కూడా ఏం లేదు, నువ్వు కంగారు పడకు, గవర్నమెంట్ నీకు అండగా ఉంటుందమ్మా. ఓకేనా?
ఊర్లోకి పోయేకి లేవు, వచ్చేకి లేదు.
శ్రీకాంత్ గారు ఆల్రెడీ నీతో మాట్లాడారు.
భూమి ఏదన్నా ఉంది అంటే అది కూడా పాస్బుక్లు అది ఇది చేసుకున్న డబ్బులు పడుతుంది అనే వాళ్ళ భూమి కూడా ఏది లేదు మా పేరులో. ఉండేదానికి ఏదో ఇల్లు కట్టుకున్నాం.
లేదమ్మా, ఒకసారి ఆ,
అవి ఇంట్లో
మా వాళ్ళు కూడా వస్తారు మీ దగ్గరికి. ఆ పెన్షన్ విషయంలో కూడా ఏదో ప్రాబ్లం వచ్చిందని చెప్పారంట కదా శ్రీకాంత్ గారితోని.
పెన్షన్ ఆరు వేలు ఇస్తారు కదా, మాకు అప్పు ఇచ్చిన్నారు కదా అని పిల్లని బెదిరించి తీసుకునేవాళ్ళు మేడం నెల నెల.
ఉమ్, అదే అదే అవ- అవన్నీ కూడా తీ- తీసుకొని నేను డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడతానమ్మా. నువ్వు ఒక ధైర్యంగా ఉండు.